హాయ్ ఫ్రెండ్స్, కానూరులో ఎప్పుడూ లేదు. చూడండి ఎంత వర్షమో, ఎంత నీరు వచ్చేసిందో. ఈ ఇదంతా సిమెంట్ రోడ్డు, సిమెంట్ రోడ్డులో ఈదుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది అనమాట. మా వాటర్ ప్లాంట్ మొత్తం మునిగిపోయింది, మా హౌస్ అంతా మునిగిపోయింది, ఇంట్లో కూడా నీళ్ళు వచ్చేసినాయి. నేను కానూరులో ఇదే ఫస్ట్ టైం అనమాట చూడటం. మనం ఎక్కడెక్కడో చూస్తున్నాము వాటర్ అక్కడ మునిగిపోయింది, ఇక్కడ మునిగిపోయింది అని చెప్పి రియల్గా చూస్తున్నాం అన్నమాట. ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఇంకా దిగువ ప్రాంతాల్లో అయితే ఇంకా మరీ ఘోరంగా ఉంటుంది అన్నమాట. ఇది కానూరులో అనమాట. ఎక్కడ ఎంత వాటర్ వచ్చినా ఎంత ఇదైనా కానీ కానూరులో మటుకు ఎప్పుడు ఇంత అలా ఉండదు. ఇదే ఫస్ట్ టైం. ఇంకా వర్షం పడతానే ఉంది. ఇంకా టూ డేస్ అంటున్నారు. ఇప్పుడే ఎలా ఉందంటే ఇంకా టూ డేస్ అయితే ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించుకుంటేనే భయం వేస్తుంది అనమాట.
ఇక్కడ కొంచెం మెరగ్గా ఉంది, అందుకే వాటర్ తక్కువగా ఉన్నాయి అన్నమాట. మా ప్లాంట్లో చూడండి ఎన్ని వాటర్, భయపడకండి. మొత్తం కానూరు రోడ్లన్నీ మునిగిపోయినాయి అనమాట. ఈ మోకాళ్ళ కాడికి వచ్చేసినాయి వాటరు. రెండు మోకాళ్ళ కాడికి ఎలాగ వచ్చేసినాయి వాటర్. మా ప్లాంట్ అనమాట ఇదంతాను. మెయిన్ రోడ్డు అంటే మా ప్లాంట్కి ముందు అనమాట. ముందు ఇది చాలా హైట్ ఉంటుంది, అయినా సరే అంత హైట్ ఉన్నా కానీ వాటర్ ఎలా వచ్చేసినాయో చూడండి. అందరి ఇళ్ళకన్నా హైట్ ఉంటుంది అనమాట రోడ్డు. ఆ రోడ్లోకి నీళ్ళు వచ్చేసినాయి. దీన్ని బట్టి చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. అందరూ కూడా హెల్త్ కేర్ ఎక్కువ తీసుకోవాలి. ఫీవర్లు రావటం, ఇంకా అనారోగ్యంతో ఇబ్బంది పడతారు చాలామంది.
ఇదేమో కానూరు మెయిన్ రోడ్డు అనమాట. కామితోపు నుంచి కానూరు ఊళ్ళోకి వచ్చే రోడ్డు. ఇది చూడండి ఎంత ఎలా మునిగిపోయిందో.
వచ్చేస్తున్నాయి కొబ్బరికాయలు. మెయిన్ రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద చూడు ఎట్లా
కానూరు మెయిన్ రోడ్ చూపిస్తాను. మా బండి కూడా మునిగిపోయింది, స్కూటీ.
కాలువలు
ర్యాంప్ ఇది బాగా హైట్ అనమాట, అందుకని ఇక్కడ కొంచెం ఆ వాటర్ రాలేదు. మా ప్లాంట్ ముందు గేట్ దగ్గర అనమాట అది ర్యాంప్ మెయిన్ ఇక్కడ. ఇదిగోండి, ఇదంతా మెయిన్ రోడ్డు. మా ప్లాంట్ ముందు కొంచెం మెరగ్గా ఉంటుంది, అందుకని వాటర్ తక్కువగా ఉన్నాయి.
గవర్నమెంట్ వచ్చిన డబ్బులు తగ్గించారండి.
ఒక పది అడుగుల అవతల ఇటు అటు కూడా ఇక సముద్రంలో ఉన్నట్టే ఉంటది అనమాట. చూడండి ఎలా వచ్చేస్తుందో, పైనుంచి ఎక్కడో వస్తున్నట్టున్నాయి, లేకపోతే మరీ అంత ఎక్కువగా ఉండవు మాకు కానూరులో ఎప్పుడు వాటరు.
దగ్గర ఉంది. అసలు
చూడండి అంత బస్సు చూడండి, బస్సు కూడా అక్కడ దిగిపోయింది. దిగబడిపోయిందో లేకపోతే సంథింగ్ ఏం జరిగిందో తెలియదు, కానీ మొత్తం మీద బస్సు అక్కడ ఇరుక్కుపోయింది. అందులో ప్యాసింజర్లు కూడా ఉన్నారు. మేము దగ్గరికి వెళ్ళలేక మేము వెళ్ళి దగ్గరికి వెళ్ళి తీయలేదు. ఇటు కూడా అంతే, ఒక బస్సు అట్లాగే ఆగిపోయింది అనమాట. నీళ్ళల్లో అక్కడ పెద్ద గోతులు ఉన్నాయి, ఆ గోతుల్లో పడిపోయి ఆగిపోయింది బస్సు.
వంద రూపాయలు వంద రూపాయలు వస్తున్నది
ఇది మా కాలనీ అన్నమాట.
మరి
ఒక టూ డేస్కి ఇలా ఉందంటే ఇంకా రెండు రోజుల వర్షం అంటున్నారు. చాలా భయంగా ఉంది.
క్యాంటీన్లో పడితే మునిగిపోద్ది.
వాతావరణం కొంచెం మార్పు ఉందంటే అన్నీ కొనుక్కుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని ఉండాలి. ఎందుకంటే ఉండగా ఉండగా కాలం చాలా మారిపోతుంది. మనుషులే మారిపోతున్నారు, కాలం మారిపోవటంలో విచిత్రం ఏమీ లేదు. చూడండి కారు ఎలా ఉందో, ఎలా వెళ్తుందో. ఆగిపోయింది, కొంచెం లెక్కెళ్ళాక కారు ఆగిపోయింది, బస్సు ఆగిపోయింది.
గృహప్రవేశం చేసిన పక్కింటి
ఫ్రెండ్స్ ఎవరో బయటికి రాకండి, ఎందుకంటే దారులు కనపడతలేదు కాబట్టి ఎక్కడ గోతులు ఉన్నాయో తెలియదు, పడిపోతారు, చాలా ప్రమాదం. జాగ్రత్తగా ఉండండి, అందరూ కేర్ఫుల్గా ఉండండి.
మంచినీళ్ళు అయితే ఇబ్బంది అండి,
కేరళ అలా చూశాను నేను ఎలాగా రియల్గా ఇప్పుడు ఇక్కడ మా ఇంటి దగ్గర చూస్తున్నాను అనమాట.
మంచినీళ్ళు అయితే ఇబ్బంది లేదు.
అవును, ఇప్పుడు డ్రైనేజ్ ఉందిగా, డ్రైనేజ్ ఉంది మరి అందులోకి.
ఈ వాటర్ అంతా మా ఇంట్లో మా ఇంట్లో వాటర్
డ్రైనేజీలో నుంచి బయటకు వస్తాయి నీళ్ళు.
ఇప్పుడు ఆ కాలువలంతా అటు వెళ్ళలేము కాదు లోపలికి.
అన్నమాట.
డ్రైనేజీ డ్రైనేజీ
ఇంట్లోనకు కూడా వచ్చేసినాయి. లోన్ అయితే భయంకరంగా ఉన్నాయి, అంటే చూపించట్లా.